గత 3 ఏళ్లుగా పెంచిన ఇంక్రిమెంట్లు, మెస్ బిల్లులు చెల్లించడం లేదని RG1 OCP 5లోని ఓబీ కాంట్రాక్ట్ కార్మికులు ఆందోళనకు దిగారు. పీసీ పటేల్ ప్రైవేట్ ఓబీ కంపెనీలో పనిచేస్తున్న తమకు గత 3 ఏళ్లుగా పెంచిన ఇంక్రిమెంట్లు, మెస్ బిల్లులు చెల్లించడం లేదని గత 3 రోజులుగా విధులు బహిష్కరించి నిరసన చేపట్టారు. సంస్థలో పనిచేస్తున్న సుమారు 300 మంది కాంట్రాక్ట్ డ్రైవర్లు, హెల్పర్ల నిరసన బాట పట్టారు. గత 3 సంవత్సరాల క్రితం కార్మిక సంఘాలు యజమానులతో జరిపిన చర్చల్లో ప్రతి సంవత్సరం 1200 రూపాయల ఇంక్రిమెంట్తో పాటు నెల జీతం, అలాగే మెస్ బిల్లులు చెల్లించాలని ఒప్పందం చేసుకోవడం జరిగిందన్నారు. కానీ పీసీ పటేల్ కంపెనీ ఆ ఒప్పందాన్ని తుంగలో తొక్కి కార్మికులను శ్రమదోపిడీకి గురి చేస్తుందన్నారు. ఇప్పటికైనా సింగరేణి యాజమాన్యంతో పాటు స్థానిక ప్రజాప్రతినిధులు స్పందించి తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నారు.
గత 2 సంవత్సరాల కింద మాకు జీతాల కోసం అగ్రిమెంట్ జరిగినది. సిపి గారి ఆధ్వర్యంలో, ఏసీపీ గారి ఆధ్వర్యంలో, అప్పుడు ఉన్న జిఎం గారి ఆధ్వర్యంలో, అప్పుడు ఉన్న ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అప్పుడున్న ఈ కాంట్రాక్టర్ అసోసియేషన్ వాళ్ళ ఆధ్వర్యంలో కూడా హెల్పర్కు 1200 రూపాయలు, డ్రైవర్కు 2000 రూపాయలు అగ్రిమెంట్ అప్పుడు జరిగినది. అయితే అది సంవత్సరానికి ఆ అగ్రిమెంట్ అనేది కంటిన్యూ చేయాలి. కానీ గత 2 సంవత్సరాల నుంచి ఆ అగ్రిమెంట్ను తుంగలో తొక్కి మాకు ఆ సరైన వేతనాలు పెంచకుండా యాజమాన్యం నిర్లక్ష్యం చేస్తూ 2 సంవత్సరాల నుంచి మా కార్మికుల పొట్టగొడుతున్నది. దీనికి మేము ఇప్పటి నుంచి సంవత్సరాల నుంచి మేము జిఎం గారికి రెఫరెండం ఇచ్చాము, యాజమాన్యానికి ఇచ్చాము, ఎమ్మెల్యే గారికి ఇచ్చాము, ఎంపీ గారికి ఇచ్చాము, ప్రతి ఒక్క నాయకులను కలిసాము. ఎవరి నుంచి ఎట్లాంటి మాకు రెస్పాన్స్ రాలేదు, ఎవరు కూడా మాకు సపోర్ట్ చేయలేదు. అయ్యా ఇప్పుడు మేము మా కడుపు గాలి, మా పొట్ట చేత పట్టుకొని మీ అందరం పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా మీ అందరం సమ్మెను నిర్వర్తిస్తున్నాము.
PC Patel OB contract కార్మికులం, drivers, blasting helpers, tyre section వాళ్ళు ఈరోజు మేము స్ట్రైక్లో దిగడానికి ముఖ్యమైన కారణం మా వేతనాలు. ఈరోజు సమాజంలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీ అందరికీ తెలుసు, సమాజానికి తెలుసు. కానీ మాకు ఆ విధంగా వేతనాలు లేవు. జియో ప్రకారం వేతనం కొరకని మేము గత 5-6 సంవత్సరాల నుంచి కొట్లాడడం జరుగుతుంది. అయినా కూడా యాజమాన్యం కానీ ఎవరు కానీ మా గురించి ఏ విధంగా పట్టించుకోకుండా మీరు గింతే అన్న విధంగా నడుచుకోవడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారు కూడా అన్ని రకాలుగా స్పందించి, సరేరా మీ జీతాల గురించి అన్ని రకాలుగా మేము ఉన్నాం, వెనక ఉన్నాం, మీరు చేసేదైతే చేస్తూనే ఉండాలంటే వారి సహకారంతోనే ఈరోజు మేము స్ట్రైక్ రావడం జరిగింది. యాజమాన్యం అయితే ఇప్పటికీ దీని మీద ఎలాంటి స్పందన అనేది రాలేదు. మేము జియో ప్రకారం కాకుండా కూడా కనీసం మీరు చూసి మా పరిస్థితి చూసి, ఇక్కడ ఉన్న పరిస్థితులు చూసి మాకు ఇవ్వండి. ఎక్కడి నుంచో గుజరాత్ నుంచి వచ్చి ఇక్కడ మన దగ్గర తెలంగాణలో మనకి ఎలాంటి సౌకర్యం కల్పించకుండా, కనీసం ఉద్యోగ భద్రత అనేది కూడా లేకుండా బెదిరింపులకు గురి చేస్తూ మాతోని పని చేయించుకోవడం జరుగుతుంది. అయినా మేము పని చేస్తున్నాం.
దానికి తగ్గట్టుగా మాకు వేతనం కావాలనే మేము కోరుకుంటున్నాం. మాకు ఇది ఒక్కటే అని కాదు, వేతనం కాదు, ఈఎస్ఐ అనేది ఇక బయట సింగరేణిలో ఊడ్చే వాళ్ళకు కూడా ఈఎస్ఐ హాస్పిటల్ సౌకర్యం ఉన్నది, అలాంటి సౌకర్యం కూడా లేదు. మాకు సింగరేణిది అని గవర్నమెంట్ హాస్పిటల్ అని బుక్కులు అని యజమాన్యం దగ్గర పెట్టుకోవడం జరుగుతుంది. కానీ మాకు కనీసం బుక్కులు కూడా ఇవ్వడం లేదు. ఎమర్జెన్సీలో మేము ఎటు వెళ్తాం, మీ దగ్గర కంపెనీలో చేస్తున్నాం అన్నా కూడా అలాంటివి కూడా ఇస్తలేదు. ఎలాంటి సౌకర్యాలు కల్పించకుండా మమ్మల్ని భయోభ్రాంతులను చేస్తూ, ప్రతి ఒక్క విషయంలో భయభ్రాంతులు చేస్తూ, మాట్లాడే వాళ్ళను ఎవరు మాట్లాడుతున్నారు, ఎవరు చేస్తున్నారు అని చేసి వాళ్ళని ఏదో విధంగా భయభ్రాంతులను గురి చేస్తూ మా నుంచి వాళ్ళకు కావాల్సినది చేయించుకుంటారు తప్ప కానీ మాకు కావాల్సింది ఈరోజు మాకు చేయలేకపోతున్నారు. మేము డిమాండ్ అనేది ఏం చేయటం లేదు. మేము అడుగుతున్నాం, మాకున్న విధంగా మీరు జియో ప్రకారం ఇవ్వండి. మీరు జియో జిఎం గారికి కానీ ఎవరికి కానీ మేము అదే చెప్తున్నాం, సార్ మీరు దయచేసి మాకు జియో ప్రకారం సాలరీ ఇప్పియండి. పరిస్థితుల ప్రభావం కావచ్చు, ఏ రకంగా కూడా మేము ఎవరిని కూడా వేరే రకంగా ఉద్దేశించి కూడా స్ట్రైక్ చేయడం లేదు. మా కడుపు కొరకు మాత్రమే మేము స్ట్రైక్ చేయడం జరుగుతుంది.
ఈ సమ్మె మంగళవారం కూడా కొనసాగుతుండగా ఈ కాంట్రాక్ట్ కార్మికుల సమ్మె ఫలితంగా బొగ్గు ఉత్పత్తి పనులకు కొంతమేరకు ఆటంకం ఏర్పడినట్లుగా తెలుస్తుంది. కాగా ఈ కాంట్రాక్ట్ కార్మికుల ఆందోళన నేపథ్యంలో రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ స్పందించారు. ఎమ్మెల్యే సమక్షంలో చర్చలు జరుగుతుండగా సింగరేణి ఏరియా జీఎంలు రామగుండం రీజియన్లోని ఓసిపి 1, 2, 3, 5లలో ఓబీ పనులను నిర్వహించి PT Patel, RVR, V9, C5, HD కంపెనీల ప్రతినిధులు, కాంట్రాక్ట్ కార్మికుల ప్రతినిధులు ఈ చర్చల్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ సాయంత్రానికల్లా ఈ చర్చలు కొలిక్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి.